గోల్డ్ షీట్ జ్యువెలర్స్ ఇక్కడ మా జ్యువెలర్స్లో ఓపెనింగ్ అయిందండి, కొత్త బ్రాంచ్. మిరాయి హీరోయిన్ చేతుల మీదుగా మేమందరం గెస్టులుగా వచ్చాము. మనం బంగారం చాలా ధరలు పెరుగుతున్నటువంటి ఈ సమయంలో షీట్ జ్యువెలరీ అనేది చాలా మహిళలందరికీ ఎంతో ఉపయోగపరమైనది. ఈ దసరాకి మనం మా జ్యువెలర్స్ షీట్ జ్యువెలరీకి వచ్చేసి మనం గోల్డ్ షీట్లో లోపల రాగి పెట్టి తక్కువ బంగారంతో ఎక్కువ ఆభరణాలు, గ్యారంటీ ఆభరణాలు తయారు చేస్తున్నారు. So I wish everyone very very happy Dasara with Maa Jewellers, that is sheet jewellery. Me Padmini Nagulapalli. You all know that I'm Manas mother. I'm very fond of gold jewellery. So నేను కూడా ఇక్కడ వడ్డానం తీసుకోవాలని అనుకుంటున్నాను. ఆ వడ్డానం ఎంత రేట్లో ఉంటుంది, ఎలా ఉంటుంది, ఆఫర్స్ కూడా ఇస్తూ ఉంటారంట ఇప్పుడు దసరాకి. ఆ ఆఫర్ రేట్లో మనకి తక్కువగా వస్తాయి. తక్కువతో పాటు నాణ్యత కూడా ఉన్నటువంటి ఇటువంటి జ్యువెలరీని కొన్నట్లయితే మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని మనము వేరే ప్లాట్స్ మీద వాటి మీద ఇన్వెస్ట్ చేసుకొని మన డబ్బును ఆదా చేసుకోగలుగుతాము. So I wish all success to Maa Jewellers, especially Sudhakar గారు వన్ బయట. సో సుధాకర్ గారు, I wish you all success. Thank. Dasara నవరాత్రులు అంటేనే మనకి తెలుసండి, ప్రతిరోజు ఒక అమ్మవారి రూపాన్ని మనము అలంకరిస్తూ తదుకుని మంచి మంచి చీరలు కట్టి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టి, ఈరోజు నేను మార్నింగ్ ఇలా దిగుతూ ఉండగానే దసరా వచ్చింది మిమ్మల్ని చూడగానే పద్మిని గారు అనేసి మా వెంటెక్స్లో ఉన్న మహిళలు అందరూ అన్నారు. సో ఈ దసరా నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఆ దేవి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు మన UTV ద్వారా మీ ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ పద్మిని Nagulapalli, Telugu film member and a film producer. Thank you.
ఇలా పట్టుకుంటాను.
మ్యామ్, ఎలా చూడండి.
ఇక్కడే మనకి
స్నేహ చౌదరి, MD of SBR Travels, and ఇక్కడ మా జ్యువెలర్స్ ఇది గోల్డ్ షీట్ జ్యువెలరీ అండి. చూడండి ఎలా ఉందో. దీనిలో చాలా తక్కువ గోల్డ్ పడుతుంది. ఈ వడ్డాణం చూస్తే ఇందులో 20 గ్రామ్స్ గోల్డే ఉంది. అండ్ గోల్డ్ షీట్ జ్యువెలరీ చాలా డిఫరెంట్ గా ఉంది. సిల్వర్ జ్యువెలరీ చూసాము, యాంటిక్ జ్యువెలరీ చూసాము. ఇది గోల్డ్ లాగే కనపడుతుంది. గోల్డ్ చాలా తక్కువగా ఉంది. అండ్ ఎక్స్చేంజ్ కూడా చేసుకునే ఆఫర్ ఉంది. ఒకసారి షాప్కి రండి.
రేట్ ఎంత?